పార్టీ జిందాబాద్.
ఓకేనా?
S K Nayeem, Sheikh Nayeem, Sheikh Babu Mani, S K Khader, Sheikh S K Arif, S K Imran, S K Munna, Waheed, Wahid, Sameer.
నాయకత్వం పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రోత్సహించడానికి అవసరమైన అన్ని చర్యలు నేను పర్సనల్ గా చేపడతానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ఖచ్చితంగా వ్యక్తిగతంగా మీ అందరికీ ప్రయోజనం కలుగుతుంది. అలానే మన మతాన్ని కూడా బాగా చేసుకోవడానికి అవసరమైన అన్ని సహకారాలు నా నుండి మీకు ఉంటాయని చెప్పి ఈ రోజున తెలియజేస్తూ, ఈ రోజున పార్టీలో చేరిన ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతున్నాం. మీరు మనందరం చేయాల్సింది ఒకటే, కలిసికట్టుగా రానున్న యాభై రోజులు మనమందరం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తాం. మీరు చేసిన పనిని నేను గుర్తిస్తాను. రానున్న రోజులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేశారో వాళ్ళందరూ కూడా పెద్ద పెట్టేసి మీ అందరూ కూడా మీ అందరి బాగోగులు నేను చూస్తాను. మీ అందరూ కూడా రానున్న ఐదేళ్ళు మీకోసం నేనుంటానని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజున పార్టీ వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కూడా నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీ అందరితో పాటు కలిసి పనిచేయబోతుంది. అలానే మండల నాయకత్వం కూడా మీకు ప్రోత్సాహం అందిస్తుంది. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను కూడా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ
నమస్కారం.
ఈ రోజున కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలం, కోవూరు పట్టణం పెద్ద మసీదు వీధిలో పెద్ద ఎత్తున ముస్లిం యువత ఆధ్వర్యంలో ఇక్కడున్న మైనార్టీ సోదరులు చాలా మంది తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోవడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలని నమ్మి ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలిచాం. కానీ ఈ నాలుగేళ్ల పది నెలల్లో మా మైనార్టీలకి ముస్లింలకి జరిగిన దగ చూసి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ముస్లిం యువతకి, ముస్లిం సోదర సోదరులకి చేసిన అభివృద్ధి పనులను కూడా నెమరు వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి మేము గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశాం, మేము చేసిన పెద్ద అతిపెద్ద మిస్టేక్ అదే అని చెప్పి ఈ రోజున మైనార్టీ యువత అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి హార్దికంగా స్వాగతం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో మీకు అందరూ కూడా మంచి స్థానం కల్పిస్తాం. మీ ఆధ్వర్యంలోనే మనకి ఇక్కడ పెద్ద మసీద్ వీధిలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు మీ అందరి ఆధ్వర్యంలో జరుపుకుందామని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆయన ఒక్కరిని కాదు, ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు, అందరినీ మోసం చేశారు, దగా చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఆయన ఒక వర్గానికి కాకుండా ప్రతి ఒక్క వర్గానికి మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెక్కిన తర్వాత అన్ని వర్గాలను కూడా మోసం చేయడం జరిగింది. అందులో మనం ముస్లిమ్స్ కూడా మోసపోయాం. గతంలో ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ ఆ హయాంలో మనము ముస్లిమ్స్ కి పెద్దపీట వేసాం. ఆ రోజున ముస్లిం కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాళ్ళం. అలానే మన పిల్లలు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా దానికోసం విదేశీ విద్యా పథకం ఉండేది. అలానే మనం హజ్ యాత్రకి ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఉండేది. అలానే మనం హజ్ యాత్రకి వెళ్ళడానికి అవసరమైన టెర్మినల్స్ కూడా కడప ముఖ్యమంత్రి వల్ల ఉన్న ముఖ్యమంత్రి సొంత జిల్లా కడపలో తొంభై ఐదు శాతం నారా చంద్రబాబు గారు పూర్తి చేస్తే మిగిలిన ఐదు శాతం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పటి వరకు పూర్తి చేయాలని దాఖలాలు. ఇలాంటివి చూసుకుంటే మీరు రంజాన్ మాసం బాగా జరుపుకోవడానికి రంజాన్ మాసంలో మీకు రంజాన్ తోఫా ఇచ్చేయడం, అలానే మన మసాజ్ మసీదు మరమ్మతు పనుల కోసము ఆ రోజులో మనం మసీద్ సైజు బట్టి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు మనం ప్రతి మసీదుకి ఇచ్చేవాళ్ళం రంజాన్ మాసంలో. అలానే మోసంకి జీతాలు ఇచ్చేవాళ్ళం. ఇవాళ ఇవన్నీ కూడా తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మనకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముస్లిమ్స్ కి అతి ఎక్కువగా మోసపోయింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ముస్లిమ్సే. మనకంటూ ఏ పథకం లేదు. మనకు వచ్చిన ప్రత్యేక నిధులు ఏవైతున్నాయో అవన్నీ కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి మనకంటూ ఏమీ రానికుండా ఇవాళ మనం గతంలో కట్టిన షాదీఖానాలు ఇవాళ అన్ని కూడా పెచ్చులు పెచ్చులుగా ఓడిపోయి ఇవాళ మరమ్మతులకి దిక్కు లేకుండా ఉంది. అలానే కబరిస్తానికి ఎన్నో కబరిస్తానికి మనం గోడలు పెట్టాము. కొన్ని చోట్ల దారి లేకపోతే దారులు నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ఇవాళ మనం పెద్ద మసీద్ వీధిలో చూస్తే ఇక్కడ వేసిన రోడ్లు కానివ్వండి, ఇక్కడ చేసుకున్న కరెంట్ పోల్స్ కానివ్వండి, వాటర్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా పోలవరం శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జరిగింది. ఇవాళ మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా రాబోతున్నారు. రానున్న రోజుల్లో గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే మళ్ళీ ముస్లిం మైనార్టీలకి పెద్ద పెట్టేస్తూ వాళ్ళకి గతంలో ఉన్న అన్ని పథకాలు మళ్ళీ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకించి ఈసారి తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ముస్లింస్ కోసం ఇస్లామిక్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.